మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి బరిలోకి దిగుతున్నాడు. రీసెంట్ గా గాడ్ ఫాదర్ చిత్రంతో డీసెంట్ హిట్ ని అందుకున్నాడు మెగాస్టార్. వాల్తేరు వీరయ్యతో బ్లాక్ బస్టర్ ని అందుకోవాలని చాలా ముందుగానే ప్రమోషన్స్ షురూ చేశారు. దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన పాటల నుంచి తొలి లిరికల్ సాంగ్ ని రీసెంట్ గా రిలీజ్ చేశారు. మరోవైపు నందమూరి బాలకృష్ణ కూడా వీరసింహారెడ్డి చిత్రంతో సంక్రాంతికి వస్తున్నాడు. ఎస్ఎస్ థమన్ అందించిన మ్యూజిక్ తో సందడి మొదలైంది. ఈ రెండు చిత్రాల్లోనూ శృతి హాసన్ కథానాయికగా నటిస్తూ ఉండడం ఓ విశేషం. అంతేకాదు, ఈ రెండు చిత్రాల్ని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించడం మరో విశేషం. ఒకే నిర్మాణ సంస్థ నిర్మించిన రెండు భారీ చిత్రాలు సంక్రాంతి పండుగకు రిలీజ్ కానుండడం ఇదే తొలిసారి. రెండు చిత్రాలు మాస్ ఇమేజ్ ఉన్న స్టార్ హీరోలు నటించినవి కావడంతో ఆసక్తి నెలకొంది. గుడ్ కండిషన్ లో ఉన్న థియేటర్స్ ఏ చిత్రానికి లభిస్తాయి, సంఖ్యాపరంగా ఎక్కువ థియేటర్స్ లో ఏ చిత్రం రిలీజ్ కానుంది అనే చర్చ ఇండస్ట్రీ వర్గాల్లో కొనసాగుతోంది. ప్రమోషన్ల విషయంలో వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి రెండు చిత్రాలను బ్యాలెన్స్ చేయడానికి మైత్రి మూవీ మేకర్స్ ఎలాంటి ప్రయత్నాలు చేయనుందో చూడాలి మరి. ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కూడా రెండు చిత్రాలకు చాలా బ్యాలెన్స్డ్ గా చేయాల్సి ఉందని సినీ క్రిటిక్స్ వ్యాఖ్యానిస్తున్నారు.